ఐదేళ్ల వైకాపా పాలనకు చర్మగీతం పాడి కూటమికి రాష్ట్ర ప్రజలు అపూర్వ విజయం కట్టబెట్టారని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. కేంద్రంతో రాష్ట్రంలో N D A విజయం సాధించడంతో భాజపా ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు విజయవాడలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత కృతజ్ఞతా సభ నిర్వహించారు. కార్యకర్తలు కూడా మంత్రులయ్యే అవకాశం భాజపాలో మాత్రం ఉంటుందని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు.
ప్రజలు ఈ కూటమి మీద విశ్వాసంతో మనందరినీ కూడా చాలా చక్కగా ఆశీర్వదించి అద్భుతమైనటువంటి విజయాన్ని ఈ కూటమికి అందించడం జరిగింది. ఒకానొక సందర్భంలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిగణిస్తూ ఉంటే, ఈ రోజు ప్రతిపక్షం లేనటువంటి రాష్ట్రంగా రాజధానిని అందరూ కూడా గుర్తిస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడింది. ఈ విజయం ఏదైతే మనది అని మనం చెప్పుకుంటున్నామో అది నిజంగా ప్రజా విజయం అని చెప్పి నేను భావిస్తూ తెలుగు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. అభివృద్ధికి తిలోదకాలు ఇచ్చేసి ఏదైతే నేను బటన్ నొక్కి ఇస్తున్నాను అనేటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి భావన కనబరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, ఇంతకు ముందు ఉన్నటువంటి పాలకులు వారు వ్యవహరించినటువంటి తీరుని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు అని చెప్పి ఈ యొక్క ఫలితం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది.
గోదావరి జిల్లాలో బీజేపీ వర్మగా పిలుచుకునేటువంటి ఒక కార్యకర్త పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతీయ జనతా పార్టీలో చేరితే రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర మంత్రి అయ్యాడు అంటే అది భారతీయ జనతా. ఇది భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఒక విశిష్టత. ఈ విధంగా సామాన్య కార్యకర్తను పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకుని సుదీర్ఘ కాలం పాటు పనిచేస్తే పార్టీలో ఏదో ఒక రోజు.
విశ్వనాయకుడిగా ఉంటున్న, అభివృద్ధి ప్రదాతగా ఉంటున్న నరేంద్ర మోడీ గారిని N D A నాయకుడిగా ప్రజలు నమ్మారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మారు. ఒక దార్శనికతకు మారిపేరుగా నిలిచిన చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మారు. నిజాయితీకి ఒక నిలువెత్తు సంతకంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మారు. కూటమికి ఒక చరిత్రాత్మక విజయాన్ని తీసుకొచ్చి ఎప్పుడో నవంబర్లో రావాల్సిన దీపావళిని నరక రాజకీయ నర సంహారం చేసి, నరకాసుర సంహారం చేసి జూన్ నెలలోనే ఈ రాష్ట్రానికి దీపావళిని తెచ్చి చీట్లు మాత్రమే చేతులు పెట్టి ఇంకా చాలు వెళ్ళవయ్యా అని చెప్పి శంకరగిరి మాన్యాలు పట్టించడానికి చేశారు. అంత విఘ్నతతో ఈ రాష్ట్రంలో ప్రజలు ఓటేశారు.